Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వింటున్న ప్రియులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుణ్ణి ఖచ్చితంగా నువ్వు ఆరాధించగలిగితే యోబు వలె రెండంతల దీవెన పొందడానికి నువ్వు సమర్థుడు. దీవెన అనగానే భౌతికంగా వచ్చేస్తాయి అని తెగ సంబరపడిపోతుంటాం. ప్రభు నీకు అవసరమైతే ఇస్తాడు. దేవుని కొరకు యోబు పోగొట్టుకున్నాడు కాబట్టి ఇచ్చాడు. ప్రభు నీకు కూడా ఇస్తాడు. ఒకవేళ నీకు అవసరం అనుకుంటే ప్రభు ఇస్తాడు. అవసరం లేకపోతే ఎందుకు? చిన్నపిల్లగానికి ఏరోప్లేన్ ఎందుకు? కాబట్టి ఏరోప్లేన్ ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి, అనవసరంగా ఎందుకు? కాబట్టి ప్రభు నీకు ఏది అవసరమో అది నీకు ప్రభు దయచేయను గాక. రండి, మీరు ప్రార్థనా వసతులు కోరారు, చివరిలో మీ కొరకు ప్రార్థన చేస్తాను. చాలామంది ప్రార్థనా వసతులు కోరారు, మీ అందరి కొరకు చివరిలో నేను ప్రార్థన చేస్తాను. నేటి హెబ్రోను క్యాలెండర్లోని వాక్య భాగాన్ని చదువుతున్నాను. నిర్గమకాండం 4వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతున్నాను. నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదను. మరి మనం ఏం మాట్లాడాలో దేవుడు మనకు సహాయపడతాడని చెప్తున్నాడు. మోషే ఫరో దగ్గరికి వెళ్ళాలి, ఫరోతో మాట్లాడాలి. ఎవరితో మాట్లాడాలి? ఫరోతో మాట్లాడాలి. ఇప్పుడు మోషే నేను మాట నేర్పని కాదు, నోటి మాంద్యం కలిగిన వాడిని, నాలుక మాంద్యం కలిగిన వాడిని అని చెప్తున్నాడు. నాలుక మాంద్యం కలిగిన వాడను, ఇన్ని చెప్తున్నాడు అనమాట. మరి అయినప్పటికీ మోషేని దేవుడు వదిలిపెట్టట్లేదు. ఐగుప్తు యొక్క పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడానికి వచ్చిన మోషేను దేవుడు వదిలిపెట్టట్లేదు. కొంతమందిని దేవుడు వదిలిపెట్టడు. ఎందుకంటే దేవుడికి వారు కావాలి. దేవుడికి ఆ గాడిద పిల్ల అవసరమైంది, దేవుడికి కాకి పిల్ల అవసరమైంది, దేవుడికి కోడి పిల్ల అంటే ఎందుకు చెప్తున్నా అంటే తప్పదు. కొన్ని సందర్భాల్లో కొంతమందిని దేవుడు బలముగా పట్టుకుంటాడు. మనం ఎంత తప్పించుకోవాలని చూసినా కొంతమంది సేవ కొరకు తీర్మానం చేసుకుంటారు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. నువ్వు ఎంత తప్పించుకున్నా, ఎన్ని సాకులు చెప్పినా ఆయన కనుదృష్టిని తప్పించుకోలేం కదా. ఎక్కడికైనా వెళ్ళు, నువ్వు సేవ చేయాలి అంటే సేవ చేయడమే, వేరొక ఆప్షన్ లేదు. ఇక వేరొక ఆప్షను, నువ్వు ఎన్ని సాకులైనా చెప్పు, ఏదో ఒక రూపంలో ప్రభు నిన్ను వాడుకుంటాడు. ఎందుకంటే నువ్వు ఆయన కావాలి. నీ తీర్మానం గొప్పది, నువ్వు ప్రారంభంలో చేసుకున్న తీర్మానం గొప్పది, అది చాలా శ్రేష్టమైంది. అర్థమవుతుందా? సరే, మొత్తానికి నా ప్రియ దేవుని ప్రజలారా, మోషే గారికి దేవుడు ధైర్యాన్ని ఇస్తున్నాడు. నేను నీ నోటికి తోడై ఉంటాను, మనుషులకు నోరిచ్చింది నేను కదా, మూగవానిగా, చెవిటివానిగా, దృష్టి లేని వానిగా, గుడ్డివానిగా పుట్టించింది నేను కదా, నీకెందుకు మోషే? మరి నువ్వు మాట్లాడతావు, ఫరో దగ్గరికి పోతావు, ఏం పలకాలో నేను చెప్తాను కదా, నేను బోధిస్తాను కదా, కాబట్టి నేను నీ నోటికి తోడై ఉన్నాను కదా. కాబట్టి స్పష్టంగా చెప్తున్నాడు దేవుడు. అక్కడ ఇక ఎలాంటి సందేహాలు లేవు. మరలా అంటాడు, అయ్యో ప్రభువా, నువ్వు పంపదలిచిన వాడిని పంపు, నువ్వే కావాలో నాకంటే. లేదయ్యా నేను కాదు, ఇంకెవరైనా ఉంటే చూడంటున్నాడు. కాబట్టి ఇట్లా వారి మధ్య తర్కం జరుగుతూ ఉండగా చివరికి దేవుడు మోషేను తన చిత్తాన్ని నెరవేర్చడానికి పంపుతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు మోషే గారికి దేవుని ఆత్మ సహాయము, ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో. ఎందుకంటే ఐగుప్తు రాజు దగ్గర మాట్లాడడం అంత ఈజీ అంటున్నారా ఫరో దగ్గర? మోషేకు కూడా సకల విద్య ప్రావీణ్యత ఉన్నప్పటికీ కూడా ఎంత చూడండి ప్రియమైన వాళ్ళరా. కాబట్టి పరిశుద్ధాత్మ యొక్క సహాయం మనకుంటుంది. అర్థమవుతుందా? ఒకసారి నేను చదివి వినిపిస్తాను. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము ఒక్కసారి నేను చదువుతాను చూడండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. 16వ వచనం. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును. ఈ లేఖనాలను ఎలా కలుగుతూ వచ్చినాయి? దైవావేశం వలన. అర్థమవుతుందా? ఈ లేఖనాలన్నీ కూడా దైవావేశం వలన రాయబడుతూ వచ్చాయి. అంటే దేవుని ఆత్మ లేకుండా ఇవేవి రాయబడలేదు. అదే పేతురు పత్రికలో కూడా నేను ఒకసారి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 21 వచనం చదువుతున్నాను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికారు.
పరిశుద్ధాత్మ మూలముగా. అర్థమైందా? ఈ లేఖనాలు అన్నీ కూడా పరిశుద్ధాత్మ ప్రేరితం. ఏదో మనుషులు రాశారు అనుకుంటున్నారేమో చాలామంది. అర్థమవుతుందా? ఒకవేళ 40 మంది మనుషులే కావచ్చులే, కానీ వారికి పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారానే రాశారు. ఇది మనం నమ్మాలి. ఇట్లా ఈ పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా రాయబడిన సంగతులు ఇవన్నీ కూడా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకెంతగానో సహాయం చేస్తూ, అర్థమైంది, ఆ సమయానికి మనం ఏం మాట్లాడాలో, ఎందుకంటే మనల్ని సమాజంలోకి తీసుకెళ్తారు. ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 18వ వచనంలో ఒకసారి నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. ద్వితీయోపదేశకాండము 18వ అధ్యాయము 18వ వచనాన్ని నేను చదువుతున్నాను. 18:18 చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. వారి సహోదరులందరిలో నీ వంటి ప్రవక్తను వారు కూడా పుట్టించదను, అతని నోట నా మాటలు ఉంచుదును. ఇప్పుడు అర్థమైందా? మోషే నోట దేవుడు తన మాటలు ఉంచుతాడట. యెషయా గ్రంథం 50వ అధ్యాయము 4వ వచనంలో, 50వ అధ్యాయము 4, శిష్యునకు తగిన నోరు నీకు దయచేస్తాను. శిష్యుడు ఏం పలుకుతాడు? అలసిన వానికి ఊరడించే మాటలు పలుకుతాడు. శిష్యునికి తగిన నోరు అంటే అలసిన వారిని ఓదార్చడానికి. యిర్మీయా 1:9 ఏముంది? నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. మత్తయి సువార్త 10:19లో, మార్కు 13:11లో, లూకా 12:12లో, యోహాను సువార్తలో కూడా అక్కడ ఏం రాస్తుంది? మిమ్మల్ని మహాసభకు తీసుకెళ్తారు, అక్కడ మీకు ఏమి కావాలో చింతింపవద్దు, ఏం పలకవలసిందని పరిశుద్ధాత్మ ద్వారా ఆ గడియలోనే పరిశుద్ధాత్మ మీకు నేర్పునని లూకా 12:12లో ఉంటుంది. మాట్లాడేవారు పరిశుద్ధాత్మే అని మార్కు 13:11లో ఉంటుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆ సమయానికి కావాల్సినంత కూడా ప్రభు నీకు ఇస్తాడు. కొంతమంది ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు, ప్రార్థన చేసుకుని వెళ్తారు, ప్రభు మీకు ఇస్తాడు. ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తూ ఉంటే ప్రార్థన చేసుకుని వెళ్ళండి, ప్రభు సహాయం చేయి, బాగా చదవండి, ప్రార్థన కూడా చేసుకుని వెళ్ళండి. నువ్వేం చేయాలన్నా, కాబట్టి ఏం బోధించాలన్నా, ఇతరులకు ఏమైనా రిప్లై ఇవ్వాలంటే కలవరపడిపోతూ ఉంటాం. భయపడద్దు, ఎందుకంటే మన నోటికి దేవుడు తోడై ఉన్నాడు. మనం ఏం పలకాలో చాలాసార్లు భయపడిపోతూ ఉంటాం. ఇంతకు నేను మాట్లాడేది కరెక్టో కాదో. ప్రభు మనతో ఉంటే, దేవుని ఆత్మ మనలో ఉంటే చక్కగా మాట్లాడగలం.
మరి ప్రభు తన పని నిమిత్తమై పిలుస్తూ ఉంటే సాకులు చెప్పొద్దు. వెళ్ళు, వెళ్ళు, దేవుడే వెళ్ళమంటున్నాడు వెళ్ళు, దేవుడే చేయమంటున్నాడు చెయ్యి, దేవుడే మాట్లాడమంటున్నాడు మాట్లాడు, దేవుడే పాడమంటున్నాడు పాడు, దేవుని కొరకు ప్రార్థన చేయి, ప్రార్థన చెయ్యి, కన్నీరు గార్చు, కన్నీరు గార్చు. నేను చెప్పేది అర్థమవుతుందా? దేవుడు చెయ్యి అన్నప్పుడు చెయ్యి. మ్యారేజ్ చేసుకోమంటు చేసుకో, ఉద్యోగం చేయమంటున్నాడు చెయ్యి, కష్టపడి పని చేయమంటున్నాడు కష్టపడి పని చెయ్యి. మరి ఇలా మన జీవితంలో కూడా జాగ్రత్త కలిగి దేవుడు వెళ్ళు అన్నప్పుడు వెళ్ళు, మాట్లాడన్నప్పుడు మాట్లాడు, బోధించు అన్నప్పుడు బోధించు, పాట పాడన్నప్పుడు పాట పాడు, తప్పేం లేదు. అయ్యా నేను కాదయ్యా అంటే కాదు, ఆయనే వెళ్ళమంటున్నాడు, ఇక నీకేమైంది? సాకులు చెప్పకు, తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకు. చాలామంది సాకులు చెప్తున్నారు దేవుని పని అంటే. అందరూ తమ సొంత కార్యములు చూసుకుంటున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యం ఎవరు చూడాలి? ఉదయం లేచినాంచి పనుకునేంతవరకు మనము మన పనులు మనం బిజీ అయిపోతున్నాం. ఇక దేవుని కార్యాలకు దేవుని పనులకు ఎవరు సమయం ఇవ్వాలి? మరి హన్న అన్న 84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి దేవాలయం విడవక రాత్రిమవ్వలు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటే మరి ఆమె దగ్గర నిలబడే శక్తి మనకుందా? మరి ఎంత భక్తిపరులు ఉన్నారు తెలుసా? దేవుని కొరకు బతికిన వారు, దేవుని కొరకు వారి జీవితాల్లో త్యాగం చేసిన వారు ఎంతమంది ఉన్నారు? మన భక్తి మనది ఎంతవరకు చెప్పండి? కనీసం ఆదివారం మొక్కుబడిలాగా పోయి వస్తాం అంతే. మనల్ని ప్రేమించి మన కొరకు తనెంతో గాయపరచబడి తన రక్తాన్నంతా చిందించిన యేసు ప్రభువును ఒకసారి చూడండి. ఎంత శ్రమపరచబడుతూ వచ్చా, ఆకారం లేనివాడిగా, స్వరూపం సొగసు లేనివాడిగా మార్చబడ్డాడే. మరి ఆయన కొరకు వెళ్ళవా? మరి యెషయా చెప్తావా, ప్రభు నేనున్నాను నన్ను పంపు అని చెప్తావా? ప్రభు నిన్ను పంపునుగాక, ప్రభు నీ ద్వారా తన కార్యం జరిగించునుగాక, నీ నోటిలో ఆయన మాటలు ఉంచునుగాక, నిన్ను కూడా ఆయన వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మా మధ్య మీరుండి మాతో మాట్లాడుతూ వచ్చినందుకై స్తోత్రాలు. నిజమే తండ్రి, నా ప్రభువా, మా అందరితో నువ్వు మాట్లాడే దేవుడు, మేమేం పలకాలో ఆ సమయానికి మాకు నేర్పే దేవుడు, మాట్లాడించే దేవుడు, ఆదరించే దేవుడు, స్తోత్రాలు.
మా ప్రియులతో మీరు ఉండండి. ఎవరినైనా మీరు నీ సేవ కొరకు పిలవాలని ఆశపడుతూ ఉంటే, ఎవరైనా సందేహంతో ఉంటే వారితో మాట్లాడుతారండి. వారితో మీరు మాట్లాడండి నాయన, సహాయం చేయండి. మీరే మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరాలు కొన్ని మా ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. సౌడు ఆనోక బ్రదర్ కొరకై మరి డిఎస్సి రాశాడు, మెరిట్ లిస్ట్లో తన పేరుంటానికి సహాయం చేయండి. ఈ విధంగా సహోదరి కేజియా కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. పాలు మార్మల్స్ కొరకు ప్రార్థన చేస్తున్నా, కనికరించండి. నాయన జహోషబెత్ కొరకై నాయన ప్రభా హెడేక్ పెయిన్తో బాధపడుతుంది. సిస్టర్ కూడా దుబాయ్లో ఉంది ప్రభా, జాబ్ విషయంలో కూడా కనికరించండి. సత్యవేణి సహోదరి కొరకై మరి గ్యాస్ ట్రబుల్తో బాధపడుతుంది, కనికరించండి. వెంకటేష్ తన తమ్ముడు నాయన తల్లిని ఇబ్బంది పెడుతున్నాడు, తనతో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. చైతన్య సహోదరుడు ప్రభా శుక్ర శని వారాల్లో ఎగ్జామ్స్ రాస్తున్నాడు, సహాయం చేయండి నా ప్రభా. అంత మాత్రమే కాదు నాయన, అతన్ని మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రతి వారి అవసరం తీర్చండి, సహాయం చేయండి నా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోనండి. నా సంకీర్తన కొరకై, నా శశికీర్తన కొరకై పీజీ సీట్ల కొరకు ప్రార్థన చేసిన కనికరించండి. అరుణ ఉదయ్ భాస్కర్ టిఫిన్ సెంటర్ కొరకు ప్రార్థన చేసిన కనికరించండి. నాయన ప్రభా, నాయన నా ప్రభా కరుణించే రామనాయుడు కొరకు ప్రార్థన చేసినాం. నమ్మకంగా నీ కొరకు జీవించడానికి సహాయం చేయండి. నా ప్రభు సహోదరి జయమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. పిల్లలు ఇద్దరు నా తండ్రి ప్రభా వారి ఆరోగ్యాల కొరకై నాయన ప్రభా ఆ ప్లేస్ ఏదైతే ఉందో ప్రభా ప్లేస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇల్లు లేదు, ఇల్లు కట్టుకుని సహాయం చేయండి. నాయన కళ్యాణ్ ప్రేమ్ చంద్ వారి భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు కనికరించని సహాయం చేయండి. శ్రీనివాసులు 28 లక్షల అప్పుల్లో ఉన్నాడు ప్రభా, మీరు కనికరించి తిరిగి సమకూర్చని ప్రార్థన చేస్తున్నాం. విజయభాస్కర్ పెద్ద అమౌంట్ ఏరే వాళ్ళకి ఇచ్చాడు, మరి అది తిరిగి నాయన వారు కూడా ఇవ్వడానికి కూడా సాయం చేయండి. 5 సంవత్సరాలు అయింది ఇవ్వలేదు. మీరే కృప చూపమని ప్రార్థన చేస్తూ మా ప్రియులందరి కొరకు నీ సన్నిధిలో వేడుకొనుచు ప్రతి వారి అవసరత అక్కడ తీర్చి మీరే మహిమ పొందమని, ఇంకా గతంలో ప్రార్థన అవసరత కోరిన ప్రియులందరినీ కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.